rithika ఉన్నావానే?
ఆ ఉన్నా, ఉండకపోతే నేనెడిపోయినా ఏమో అంగట్ల ముసలోడు ఆగమాగం చేసినట్టు విలబడుతుంది.
ఏంది ఏమో పట్టుకుంటే ముట్టుకున్నట్టే ఏమడుతుంది? నేనెందుకు ఆగమవుతున్నానే?
వాళ్ళు బాగున్నా కర్రోనికి.
సరే గాని ఆకలి అయితే అన్నం వేసుకురాపోయే.
అయ్యో బావా, ఇవాళ నాకు పానం అస్సలు చేతనైతలేదే, అందుకే అన్నం కూర వండలే.
అయ్యో అవునా అని అయితే నువ్వు అన్నం తిన్నాక షాపింగ్ తీసుకుపోదాం అనుకున్నా, పోకుంటామైతే నీకు సాధన అయితే లేదు కదా ఇక.
ఛీ బావా, నా మతి పాడుగాను. నేను అండినే వేసుకొత్తా, నాకేం కాలే, మంచిగా నిన్న షాపింగ్ పోదాం షాపింగ్ పోదాం సరేనా? తింటావా తినబెట్టాలే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
నేను కూడా ఉత్తగానే అనే, షాపింగ్ లేదు ఏం లేదు, పోయి అన్నం వేసుకురా పో.
అయిందా? బాగైందా?
నేను ఆడికి అనుకున్నా నువ్వు షాపింగ్ అంటావు అంటే ఏదో షాకింగ్ ఇస్తావు నాకని.
షాకింగ్ కాదు, నువ్వు ఇంకొకసారి షాపింగ్ అన్నావు అనుకో నిన్ను షేకింగ్ చేస్తా చెప్తానా.
నువ్వు షేకింగ్ చేస్తే నేనేమన్నా చేతులు కట్టుకొని కూర్చుంటానా? నేను కూడా షేక్ చేస్తా, ఏమనుకుంటానవో.
ఇగో పొద్దు పొద్దున నన్ను ఒర్రించినావు అనుకో నిన్ను బొర్రితే చెప్తానా.
ఛీ, నీతో నేను ఏగలేను కానీ ఉండు, అన్నం వేసుకొని వస్తా.
వేసుకురా పో, నేను చేతులు కడుక్కొని వస్తా. అమ్మకు షాపింగ్ ఉన్నాడు షాపింగ్, నేనే నటనలా ఆరితేరినా అంటే ఇదే నాకు నటించు నేర్పుతుంది. అవ్వా ఏమైంది ఇంట్లో ఏం చేస్తానో అన్నేసుకురమ్మంటే ఓ చదువుతుంది ఊకే. పిజ్జా గిట్ల వేసిన అదే నీకు అన్నం వేసుకురమ్మంటే మా పక్క పంట వచ్చి సిగ్గుపడుకుంటా నవ్వుతుంది.
బావా అన్నం అయితే వండినా గాని కూర చేయలేదే, మా మామిడికాయ తొక్కున్నది.
మమ్మాడికే తొక్కున్నదా? మమ్మాడికే తొక్కున్నదా? నీ తొక్కులు గంగల గోదట్ల పోను, తొక్కులు పెట్టుకుంటా నన్ను చంపుతున్నావు కదనే.
ఆ మామిడికాయ తొక్కు కాకపోతే నీకు మటన్ వండాలా ఏంది?
అండన్నా దీనికిత్తన్నావు, అండుతే ఏమైతుంది? నీ మామిడికాయ తొక్కు చల్లగుండా తొక్కు తిని తిని నా కాయ మండుతాంది, కాయ మండుతాంది.
అంటే ఎస్.
ఇగో నువ్వు నవ్వినావు అనుకో మంచిగుండా చెప్తానా.
ఎందుకు బావా నా మీద నీకంత కోపం?
ఏ నీ మీద నాకెందుకే కోపం? మళ్ళా మళ్ళీ అడుగుతున్నావా ఇంకా? నువ్వు చేసే పనులు చక్కగా ఉన్నాయని ఇంకా కోపం ఎందుకే అంటున్నావా?
బావా ఎందుకు నా మీద అట్లా కసురుకుంటావు చెప్పు? ఇంకా పక్కింటోళ్ళని చూడిపో ఎంత మంచిగా కలిసి ఉంటారో. ఆ అన్ననైతే బయటికి పోయిన ప్రతిసారి దానికి ముద్దు పెట్టే పోతాడట. నువ్వు అట్లా చేయొచ్చుకోనే బావా.
నేను కూడా అదే అనుకుంటానని, ఆమెకు ముద్దు పెట్టుకోవాలని, కానీ ఆమె ఒప్పుకుంటుందో ఒప్పుకోదో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నీ అవ్వ, నీ నల్ల ముఖానికి నేనే ఎక్కువ అంటే ఇంకా నీకు అది కావాల్సి వచ్చిందా? దొంగ పట్టు
అబ్బో అబ్బో అబ్బో, అది కాదు ఒరే కద్దే నీకు అట్టిగా నేను జోక్ వేసిండే, జోక్ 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 వేసిండే, కొట్టకే కొట్టకే, అబ్బా అబ్బో అయ్యా అబ్బా అబ్బా అబ్బో అబ్బో వాడు నీ అవ్వ కొట్టకే, జోక్ వేసిండే జోక్ వేసిండే మెంటల్లో అబ్బో డాక్టర్ అయ్యా అవ్వా అద్దు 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 అద్దే అద్దే అబ్బో
పుట్టిగా ఎట్లా అంటావు? చచ్చిపో. ఎట్లా కావాలరా? ఇంకోటి కావాలా? ఇంకోటి కావాలా? నేను వద్దా నీకు? ఇంకోటి కావాలా? సత్తా నా చేతులు ఇంకోసారి అట్లా మాట్లాడితే అర్థమవుతుందా? నల్ల మొక్క పొడా, పళ్ళు రాలుతాయి అంటావా? ఇంకోసారి అంటావా నన్ను అట్లా?
అబ్బో అన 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 శని అవ్వ అటికిరన్నా ఏం సాపు చేసింది అది. ఇంకోసారి జోకులు చేయొద్దు ఆడల గురించి. సరే కానీ చెప్పండి రాయే, పొలం కాడికి పోదాం, బయట ఏమన్నా తిని. పానం పుండు పుండు అయితే ఉడుకు నీళ్ళు పెట్టమంటే పెడుతూ ఆయలాకు తక్కలాకేసి. rithika
ఏయ్ ఏంది
వద్దు వద్దు, పొలం కాడికి పోదాం దాయే.
నడు అత్తనా.
అవ్వ నేనేదో జోక్ చేసినందుకు నన్ను ఎట్లా పడితే అట్నే పొట్టు పొట్టు కొడుతుంది. సప్పుడు ఏమైంది rithika? ఏమైంది? ఏమో బాధకొద్దున్నావు.
ఏం లేదు బావా, మా చెల్లకు ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా మెచ్చుతలేదే.
అయ్యో అవునా అని ఎందుకు మెస్తలేదే మరే?
మా చెల్లకు బాడీ బిల్డర్ లాంటి అబ్బాయి కావాలట్నే. మా చెల్లకు బాడీ బిల్డర్ లాంటి అబ్బాయి కావాలట్నే. అదే రందైతుంది, ఏం చేయాలనో ఏమో. ఏడీనే
చూసినావానే, నేను కూడా ఒకప్పుడు బాడీ బిల్డరే. చూసినావా కండలు? కొండలనైనా పిండి పిండి ఎత్తా, పిండి పిండి ఎత్తా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నీ అవ్వ, నువ్వు బాడీ బిల్డర్ ఏంద్రా? సూత డెడ్ బాడీ లెక్కుంటావు. నీ అవ్వ నువ్వు ఇట్లా చెప్తావారు, నీ సంగతి ఆగుకొని.
అరే నువ్వు అట్లా ఆగే. నీ అవ్వ నువ్వేనా మార్షల్ ఆర్ట్ నేర్చుకున్నావా, కరాటే నేర్చుకున్నావే? ప్రతిసారి ఇయ్యో ఇయ్యో అనుకుంటా కొడుతావు, ఇయ్యో ఇయ్యో అనుకుంటా కొడుతావు. నీ అవ్వ చేతులా కట్టలా పొట్టు పొట్టు తాకుతాయి. ఎవరికైనా చెప్పుకుంటే ఇజ్జత్ అని చెప్పుకుంటాను.
మరి ఎందుకురా నీకు అసొంటి? అంటే బాడీ బిల్డర్ అని చెప్పి నా చెల్లెని పెళ్లి చేసుకుందాం అని చూస్తానవా?
పొట్టి నీ నన్నడానే భూమికి జాడలే వేయిందే నువ్వు.
ఏం మనిషి ఏం మనిషిరా నువ్వు?
ఏమైంది అక్క, వాన్ గట్ల కొడతాను?
కొట్టుడు కాదు, ఈయన్ని చంపాలి ఏమనుకుంటాడో.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నువ్వు కొట్టకే నేనే కొట్టుకుంటా అద్దే అంటే ఇంటలేదు పిల్ల మీ అక్క.
ఇగో గిట్ల పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు కాబట్టి నేను కొడతానంటాను.
ఏ నువ్వు అట్లా ఆగరాదే, నా పిల్ల ముందు అన్ని చెప్పబడుతుంది.
ఆ ఇక నువ్వు చేసే పనులన్నీ చక్కగున్నాయని చెప్పకుంటూకుంటా. అవు గాని నువ్వు ఇటేడు పోతాను వేషల్లా?
మీ ఇంటికే వస్తాను అక్క, కారం పెడతావు కావచ్చని.
రా పిల్ల పెడతా.
ఓ బాడుకావు, దాన్ని చేయి పట్టుకొని గుంజుకోపోతాను వేంద్రా, నీకు కొంచెమన్నా మానవ అనిపిస్తలేదా? ఆ దొంగ
అది కాదే పొట్టిదానా, నీ కారం పొడి డబ్బా అందది కదా, మీదికి ఉంటది మన ఇంటికాడ సెల్ఫ్లా, అందుకే నేను పెడతా అని తీసుకుపోతానా.
అందుకే నువ్వు పెడతా అని తీసుకుపోతాను. నీకు కొంచెమన్నా మానవ అనిపిస్తలేదు? పెళ్ళం పక్కనే ఉన్నది, దాన్ని తీసుకొని పోతానని పోతాండు. ఏ నువ్వు మాపటిలు రాపోయి వచ్చినాక పెడతా.
మా పడిలు ఏమొస్తావు కానీ రాత్రికి రాపో పిల్ల, మనం ఆడుకుందాం.
प्यारी समझ गई।
ఈ నల్లమొగపోడు ఇట్లనే మాట్లాడతాడు గాని నువ్వు ఇంటికి పోయేషెల్లా. అవురా, దాన్ని రాత్రికి రమ్మంటాను, ఏం మాట్లాడతావురా దాంతో?
ఏ అది కాదే, మొన్న ఆ రోజు అందరం కలిసి అష్టశమ్మాట ఆడుకున్నాం కదా, మళ్ళీ ఆడదామని రమ్మంటున్నా, నువ్వేమో అన్నిటికీ అపార్థం చేసుకుంటావు.
ఆడిన కాడికి చాలు గాని నడు పోదాం. చూస్తాను నిలబడి అత్తానవా?
ఎవ్వ నువ్వు ఆడవు తినడంతో ఆడుకొని అత్తున్నా అత్తున్నా.
పనులు రాలుతాయి.
rithika, ఇప్పుడు నీకు తొవ్వలు ఐదు వందలు దొరికినాయి అనుకో, నువ్వేం చేస్తావే?
నాకు ఒకరి సొమ్ము అద్దు, ఎవలియో కనుక్కొని అల్లయ్యలకు అప్ప చెప్తా.
అబ్బా,
ఇది పిల్లికి బిచ్చం పెట్టదు కానీ ఇవ్వలేవు అనుకుని ఇస్తుందట.
ఏం ఆలోచిస్తాను నడు.
ఏ ఏమి లేదే, నీది ఎంత గొప్ప మనసు అని ఆలోచిస్తున్నా.
ఆహా అయితమే గాని బావా, అయ్యే ఐదు వందలు నీకు దొరికితే నువ్వేం చేస్తావు?
నాకు దొరికితే మంచిగా జుట్టు కూడా తీసుకొచ్చుకొని దాన్ని కమ్మగా దగ్గరికి వండుకొని ఒక ఓసీ కూర తెచ్చుకొని మంచిగా పెట్టుకొని మిగిలిన పైసలు ఉంటాయి చూసినా అవిటితో అంబారు కొనుక్కొచ్చుకుంటా.
ఛీ, ఒకరి సొమ్ము తినడానికి కొద్దిగానన్నా సిగ్గు అనిపిస్తలేదా నీకు? పరుల సొమ్ము పామసొంటిది, అర్థమైందా?
వచ్చిందండి వయ్యారి.
అబ్బో వచ్చిందండి వయ్యారి, పైసలు దొరికితే కమ్మ తినడానికి సిగ్గెందుకే, నడువు పోదాం. ఇదే దేశాన్ని ఉద్ధరిస్తుంది ఇది మొత్తం.
అదైతే దాంతో ముచ్చట్లు, ఇదైతే దీంతో ముచ్చట్లు. ఈ ముచ్చ
అరే నాయ్ నాయ్ నాయ్
నచ్చిందే. అబ్బా, ఈ పైసలతోటి నేను మంచి చీర కొనుక్కుంటా. ఈ ముందుగాలు నేనే చూసిన.
అట్లా కాదే, అప్పుడేమంటే కాదే, పర్ల సొమ్ము పామస్ ఉంటుంది ఉంచుకోవద్దు ఆలయాలకి ఇయ్యాలని.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఏ అవన్నీ అప్పుడు బావా, గవాన్ని పట్టించుకుంటే ఎట్లా చెప్పు?
ఆ వెనుకటికి నీయాస ఉంటుంది, ఇటేట్రా అంటే ఇల్లంతా నాదే అన్నదట.
గట్లుంది నీ కథ.
అబ్బా నాకు దొరికినాయని నువ్వు ఓర్తలేవు కదా.
సరే పోని తీయే, ఒక రెండు వందలు నీ కోటరు మందం.
ఆ కోటర్ లేదు కొర్రమట్ట లేదు, నడు పోదాం.
ఛీ, ఏమో నిన్ను కర్మాలికలు తీసుకొచ్చిన, నేను తీసుకురాకుండా అయిపో. ఐదు వందలు నాకే దొరుకు మంచిగా.
నా డబ్బులు
పొద్దుగాల శివని ముఖం చూసిందో ఏమో.
మంచి చీర వస్తుంది.
నువ్వేంద్రా సుందిగలక ముఖం పెట్టుకొని ఏమేం మాట్లాడుతున్నావు?
నా ఐదు వందల నోటు పడిపోయిందా బావా? ఏడ పోయిందో దొరుకుతలేదు, మొత్తం తిరుగుతానా అస్సలు దొరుకుతలేదు. జేబుల్లో పెట్టుకున్నా.
నాకు ఈవెంట్ ఇయ్యలే కదా, నీ సంగతి చెప్తా బిడ్డ. ఇగో మీ అక్కకే దొరికినాయి రా ఐదు వందలు.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇవ్వరా తమ్మి, నాకే దొరికినాయి.
అబ్బా thanks అక్క, నీ అసలు మంచి మనసు ఎవ్వరికి ఉండదే.
దానిలో ఏమున్నదిరా, నాకు దొరికినాయి నీకు ఇచ్చిన అంతే.
సరే అక్క మరి పోయేస్తా బావా, పోయేస్తానా మరి, ఉంటానా మరి.
సరేరా.
అబ్బా దొంగ బాడుకావు, నువ్వు పైసలు అడిగితే నేను ఇయ్యలేదని నన్ను ఆగం చేస్తానవారా?
ఇప్పుడు చేయకపోతే ఏంది, ఒక్క రెండు వందలు అడుగుతా నాకు ఇచ్చినావా? ఇప్పుడు మంచిగా అయిందమ్మా, మంచిగా మంచిగా
మంచి పని నాడు, పోయినాక నీ సంగతి చెప్తా గానీ దా.
చెప్పినట్టు పా.
బావా
ఏంది
బావా
ఏంది ఏమనిపిస్తుంది? లోపలికి
అది కాదు, నాకు చెవులో కమ్మలు.
ఏంది కళ్ళు తాగినంత కమ్మగా కమ్మలు కావాలంటే ఏడికెళ్ళి తేవాలా నేను?
నువ్వేమన్నా చెయ్యి, నాకు మాత్రం కమ్మలు కావాలి.
కావాలి తేవాలంటే నేను పోవాలే మరే, అంటే నేను పోవాలే మరే.
నువ్వు పోయినా మంచిదే కానీ నాకు కమ్మలు కొనిచ్చిపో.
అంటే నేను ఎటు వేరే మంచిదే కానీ నీకు మాత్రం కమ్మలు కావాలి అంతేనా?
అంతే, నువ్వు ఏడికన్నా పో, నాకు కమ్మలు ఇచ్చిపో.
అరే మళ్ళీ అట్నే పోతుంది ఊకే. కమ్మలు బొమ్మలు అంటే ఏడికెళ్ళేవాని నేను?
ఇగో నువ్వు ఇప్పుడు కమ్మలు తేలేదనుకో, చక్కగా మా అవ్వగారింటికి పోతా.
ఏందే అప్ప నువ్వు చూస్తున్నా పోతా పోతా అని బెదిరిస్తాను, పోతే పో.
ఆ పోతా, ఖచ్చితంగా నా అవ్వగారింటికి పోతా. ఏమన్నా భయమా నాకు?
కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందట. ఊకున్న కొద్దీ బాగా అవుతుంది.
ఇగో నేను పోతానా?
ఇగో పోతే పో, కానీ మళ్ళా మాత్రం నాకు గలమదొక్కది చెప్తున్నా.
సరే నేను పోతానా. నేను పోయిన తర్వాత అబ్బ రాయే ప్లీజ్ రాయే దండం పెడతా రాయే అన్నావు అనుకో, రాయనుకొని సంపుతా. ఏమనుకుంటానవో, నీ సందాల నువ్వుకుంటూ నా సందాల నేనుంటా.
రాకుంటే రాకపోతే ఇది అవసరమైతే నేను ఇంకో పెళ్లి చేసుకుంటా.
అబ్బో దిగచ్చిండయ్యా ఈ అందగాడు. ఈయన కోసం అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా అనుకుంటా పాట పాడుకుంటా వస్తుంది నేను లగ్గం చేసుకుంటానికి.
ఎందుకు రాదే, ఎందుకు రాదు? నాకేం తక్కువ? చూడు, నీ గిట్ల సమితిని తీసుకురాకపోతే నా పేరు మొట్టే సంపతిగాడే కాదు.
నీ కర్రెముఖానికి నేను ఎక్కువ అంటే నువ్వు ఇంకో దాన్ని చేసుకొచ్చుకుంటావా? నువ్వు చేసుకో, ఏమని చేసుకో, నాకు సంబంధం లేదు, నేను పోతానా.
ఏ పోయే పో, ఈ సంపతిగాడు అంటే ఏందో నేను కూడా చూపిస్తా పోయిగా.
చూపించినట్టే ఉన్నది నీ ముఖం. నువ్వు మళ్ళా గిట్లా ఫోన్ చేయాలా, నీ బొక్కలు ఇరగొడతా ఏమనుకుంటానవో.
ఆ నీ బొక్కలు ఇరుకోకుండా చూసుకో అమ్మా.
ఏంది బిడ్డ ఏమో గిన్ని కాన పెయిన్లు ఉన్నాయి, నీ మొగని చూడవన్న పోయిన బిడ్డ.
ఏ గైనేడ చూస్తాడే పేర్లు. గిట్టు చూడు గిట్టు.
అయ్యో నువ్వు బరబర వాడతానే ఆగే. అబ్బో జత జత అత్తానే.
అగో అమ్మ, ఈయన ఏదో మెసేజ్ పెట్టిండే నాకు, పోయినాక మాట్లాడా, నేను మెసేజ్ చేయపో, ఏం చేస్తావో చేసుకో, నేను ఇంకో లగ్గం చేసుకుంటాను అన్నాడే నీ అల్లుడు. అగో నువ్వు ఫోటో పెట్టిండు కాదే అమ్మ, నాకు తెలుసు ఆయన నేను లేకపోతే ఉండడని.
మరే మరేందో చూడరాదు బిడ్డ.
సరే చూస్తాగే. అమ్మ అయ్యో ఎంత పని చేసినావురా, నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను అన్నాడు, వీడు పెళ్లి చేసుకున్నాడే అమ్మా. సంపదిగా నాకు సమితిని తెత్తివి కాదురా, నీ కర్రె ముఖంలో కారం పోతే. అయ్యో దేవుడా, ఓ అమ్మ ఏం చేయాలి ఇప్పుడు నేను?
ఇంకేం చేద్దామే, నీ కొంప ముంచుటట్టున్నాడు, పోయి అడుగుదాంపా.
పాయమ్మ తల పెట్టి పోదాం దొంగ పాడుక. అయ్యో
అగో ఇల్లు అత్తురు కదా. బంగారం బంగారం చాయ్ తీసుకురా అమ్మా.
నీకోసమే తెచ్చిన బావా వేడి వేడి చాయ్ తాగు.
అబ్బా చాయ్ ఎంత కమ్మగా ఉంది, నీ చేత ఏం పెట్టినా అమృతం లెక్కనే ఉంటది.
ఎవతివే నువ్వు, నా మొగని పట్టుకున్నావు? ఆ
నువ్వెవతవే, నేను పెళ్లి చేసుకున్నా నా మొగుడు.
నువ్వు దాన్ని ఏమంటానవే, పోతాను వేనావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు నా ఇంటికి?
ఇదొక హఠాత్ పరిణామం.
అల్లుడు ఇదేమన్నా పద్ధతేనా? నా బిడ్డ ఉండంగా నీకు ఇంకోళ్ళు ఎట్లా పెళ్లి చేసుకోబుద్ది అయింది బిడ్డ?
ఎందుకు చేసుకున్నావు అంటే ఏం చెప్పాలి, నీ బిడ్డకు మొగడు అద్దాట సంవత్సరం అద్దాట, ఏమనంటే బంగారంగా చీరల్దే నగల్దే అని మాట్లాడుతుంది. నాకేమన్నా గవర్నమెంట్ నౌకరు అనుకుంటున్నావా? వేలు వేలు తెచ్చి ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి, అందుకే ఇంకో లగ్గం చేసుకున్నా.
ఓరి దేవుడా, నీకు నేను ఏమన్నా ఏం చేసిండ్రా? నా మొగడు నల్లగున్నా మనసు మంచిది అనుకున్నా. అయ్యో దేవుడా భగవంతా, ఎంత మంచి చేసిండే అమ్మా.
ఊకో బిడ్డ, నీ అందరు నువ్వే చేసుకున్నావు కదనే.
నేను ఇంత దూరం వస్తుంది అనుకోలేదే అమ్మా. అయ్యో దేవుడా, ఇందిరా ఇంతకు. అయ్యో అయ్యో దేవుడా, ఎంత పని అయిపోయే. అయ్యో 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 దేవుడా, ఎంత అన్యాయం అయిపోయింది.
ఓ వదినే, ఏడో కూకో.
నేను నీకు వదినాను కాదే, నీకు నేను సామితిని అయితేనే. అయ్యో
rithika, నువ్వు అనుకున్నట్టు నేను మళ్ళా లగ్గం చేసుకోలేదే.
ఏంది, నువ్వు పెళ్లి చేసుకోలేదా?
లేదు వదినే.
శాలిని నాకు షెల్లవర్స్ అవుతుంది. నువ్వు అదిగోని ఇదిగోని అనుకుంటా నన్ను ఇబ్బంది పెడతావు కదనే, అందుకే నీకు బుద్ధి చెప్పాలని మా చెల్లె నేను ఇదంతా నాటకం ఆడినాం.
నీ అవ్వ నన్ను మస్తు ఏడిపించినావు కదరా బాడుకావు.
నువ్వుండంగా నేను ఇంకెవరు చేసుకుంటానే పిచ్చిదానా.
నీ బాంచనల్లుడా, నువ్వు గసంటి పని చేయమని నాకు తెలుసు అల్లుడా, కానీ నా బిడ్డ అనగానే నాకు బాధ అనిపించి తీసుకొని వచ్చిన.
అయ్యో అత్తమ్మ, నేను గట్లెందుకు చేస్తే చెప్పు, నాకు అది దానికి నేను.
నన్ను క్షమించు బావా, నేను తప్పుగా అర్థం చేసుకున్నా.
ఇగో rithika, నీకు చెప్పేది ఒకటేనే, మనం ఉన్నంతలో ఇలా తీసుకోవాలి, లేని దానికి పోయి ఇబ్బందులు పడద్దే, ఉన్నదానిలోనే తృప్తి తినుకుంటా హాయిగా సంతోషంగా మంచిగా బతుకుదాం.
సరే బావా.
ఒకటేనే, నా రెక్కలు చల్లగుంటే గా కమ్మలేందే నీకు ఏడు వారాల నగలైనా తీసుకొచ్చి పెడతా నేను.
సరే.